హాయ్ అండి అందరికీ. ఈరోజు ఎర్లీ మార్నింగే నేనైతే లేచాను. లేచిన తర్వాత అయితే బయటికి వచ్చాను. బయటకు వచ్చి చూస్తే వర్షం పడుతుంది. యాక్చువల్గా నేను ట్యూస్డే అయితే పూజ చేసుకుంటానండి. అసలు ఏం జరిగిందో నా మార్నింగ్ రొటీన్ అయితే చూసేయండి ఇవాళ అయితే. అయితే నేను నా లాస్ట్ వీడియోలో మా బావకు హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, అలా వన్ వీక్ అయితే హెల్త్ బాగాలేదు. ఫస్ట్ అయితే బ్యాక్ పెయిన్ వచ్చింది, తర్వాత అయితే కాళ్ళు చేతులు గుంజాయట, దాని తర్వాత అయితే జలుబు స్టార్ట్ అయింది. జలుబు నెక్స్ట్ నుంచి అయితే హెడేక్ వచ్చింది. హెడేక్ నుంచి అయితే ఇక ఫీవర్ వచ్చింది. సో హాస్పిటల్కి వెళ్ళినా ఏం రిజల్ట్ అయితే రాలేదు. మా అత్తయ్య వచ్చేసి ఇంటి దగ్గర దేవుణ్ణి అడగడానికి వెళ్తే అక్కడ వచ్చేసి చెప్పారట, కన్నమ్మ పుట్టిన తర్వాత మేము సమ్మక్క సారక్క వనదేవతల దగ్గరికి అయితే వెళ్ళలేదు, సో దేవతల దగ్గర వెళ్ళలేదని వాళ్ళు కోపంతో ఇలా చేశారని చెప్పారట అక్కడ దేవుణ్ణి అడగడానికి వెళ్తే. అక్కడ నుంచి మా అత్తయ్య వచ్చేసి అయితే ఇక దేవుణ్ణి అయితే మొక్కిందట. తర్వాత నన్ను కూడా మొక్కమని చెప్పింది. నేను కూడా స్నానం చేసుకుని అయితే దేవుళ్ళని అయితే మొక్కుకున్నాను, మన వనదేవతలైన సమ్మక్క సారక్కని. తర్వాత మా బావ తనకు ఫీవర్ వచ్చిన చేతన కాకపోయినా డ్యూటీకి అయితే వెళ్ళాడు. ఎవరిని వాళ్ళ కొలీగ్స్ని అడిగితే ఎవరు వెళ్ళమని చెప్పారు. సో బావ అయితే వెళ్ళిపోయాడు. తను మళ్ళీ రిటర్న్ వచ్చాక ఏం చెప్పారని అడిగాడు నాతోటైతే. అయితే మేము కన్నమ్మ పుట్టిన తర్వాత కన్నమ్మ పుట్టింటికలు ఇవ్వడానికి అయితే వేములవాడకి వెళ్ళాను. నా ప్రీవియస్ వీడియోలలో చూస్తే మీకు ఆ వీడియో కనిపిస్తుంది, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అయితే కన్నమ్మ పుట్టిన తర్వాత పుట్టింటికలు ఇవ్వడానికి వేములవాడకి వెళ్ళాము. అలాగే కురివి మహబాద్కి వెళ్ళాము. అక్కడ వీరభద్ర స్వామి భద్రకాళి అమ్మవారు ఉంటారు. అలాగని ఇక టూ ప్లేసెస్కి అయితే వెళ్ళాము. అయితే సమ్మక్క సారక్క దేవ దేవతల దగ్గరికి, వన దేవతల దగ్గరికి మా అత్తయ్యను వచ్చేసి అంటుందట, దేవుని చెప్పే ఆమె నీ మనవరాలని తీసుకుని ఎందుకు రాలే నా దగ్గరికి, మనవరాలంతా ఎత్తు బంగారం ఎందుకు ఇవ్వలేదు అని కోప్పడుతుందట అమ్మవారు వచ్చేసి. అయితే మా అత్తయ్య గారు వచ్చేసి ఈ సంక్రాంతి ఫెస్టివల్ వరకు జాతర జరుగుతుంది కదా, ఆ జాతర వరకు మా మనవరాలను తీసుకొచ్చి మనవరాలు ఎంత ఎత్తు బంగారము నీకు సమర్పించుకుంటానని మొక్కుకుంది. అలా మొక్కుకున్న తర్వాత మా బావ మా బావకు కూడా కొంచెం ఫీవర్ తగ్గింది, హెడేక్ తగ్గింది, ఇప్పుడు కొంచెం ఓకే అయిపోయాడు. అలా ఓకే అయిపోయిన నైట్లోనే కన్నమ్మకైతే ఫీవర్ తయారైపోయింది. అసలు మా బావకు స్టాప్ కాగానే కన్నమ్మకైతే అలా తయారైపోయింది. అసలు నేనైతే షాక్, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది మాకే అని. అసలు నైట్ ట్వెల్వ్ ఏమో అవుతుంది టైం. ఆ టైంకి వచ్చేసి కన్నమ్మకైతే ఫుల్గా ఫీవర్ వస్తుంది. తను అసలే పడుకోవడం లేదు, బ్రీతింగ్ కూడా అస్సలు అవ్వడం లేదు. కన్నమ్మకైతే చాలా అంటే చాలా ఏడుస్తుంది. అయితే ఆ టైంలో లేచి అయితే సిరప్లు ఉండే, ఫీవర్ సిరప్ ఉండే, ఫీవర్ సిరప్ వేసాను. అలాగే డ్రాప్స్ వేసాను, బ్రీతింగ్ డ్రాప్స్ అయితే. సో వేసాను. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి అయితే కొంచెం నార్మల్ అయింది. అలా నార్మల్ అయిన తర్వాత అయితే పడుకుంది. మళ్ళీ మార్నింగ్ అయితే డైలీ అయితే ఎర్లీగా లేస్తుంది. ఈ రోజు అయితే అసలు ఎర్లీగా లేవలేదు కన్నమ్మ. నాకైతే ఫుల్ ఫుల్గా భయం వేస్తుంది. తననైతే చూసుకుంటూనే ఉంటాను నేను ఉన్నాను.
డైలీ అయితే కన్నమ్మ అసలు నేను లేవంగానే ఒక ఫైవ్ మినిట్స్లోనే లేచి ఏడుస్తుంది. తర్వాత అయితే నేను ఎత్తుకుని నా ముందు కూర్చోబెట్టుకొని అసలు నేను ఏం వర్క్ ఉంటానో ఆ వర్క్ చేసుకుంటాను నేను. అయితే కన్నమ్మ అయితే ఈరోజు నైన్ అయినా లేవలే, ఎందుకు లేవలే అని తనను చూసుకుంటూనే ఉన్న. ఫీవర్ అయితే లైట్గా వస్తుంది, ఇక కొంచెమే ఫీవర్ ఉంది కదా అని నేనైతే నా వర్క్ అయితే నేను చేసుకుంటున్నాను. అలా వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కన్నమ్మ దగ్గరికి వెళ్ళి చూస్తే కన్నమ్మకైతే ఫుల్గా ఫీవర్ వస్తుంది. అసలు ఫీవర్ వస్తుంది కదా అని మళ్ళీ డ్రాప్స్ వేసాను. డ్రాప్స్ వేసిన తర్వాత కొంచెం నార్మల్ అయింది. తర్వాత కొద్దిసేపు ఆడుకొని తర్వాత అయితే ఫీడ్ చేశాను. తర్వాత వచ్చేసి పడుకుంది. పడుకున్న తర్వాత అయితే నేను మిగిలిన వర్క్స్ అయితే చేసుకున్నాను. చెప్పాలంటే మాకే ఎందుకు ఇలా జరుగుతుంది ఊకే ఊకే అని అనిపిస్తుంది. ఫస్ట్ టైం అయితే మేము వేములవాడకి వెళ్ళాము. వేములవాడ వెళ్ళి కన్నమ్మకైతే పుట్టెంటుకలు ఇచ్చేసి అయితే ఇంటికి వచ్చేసాము. దాని తర్వాత అయితే కొన్ని డేస్కి అయితే మా బావకైతే ఇక కళ్ళకైతే రే చీకటి లాగా వచ్చింది. అలా ఒక టూ త్రీ టైమ్స్ లాగా వచ్చింది. హాస్పిటల్కి వెళ్ళాడు. హాస్పిటల్కి వెళ్ళి ఎంత చూపించుకున్నా అసలు ఏమైతే ఏం రిజల్ట్ రాలే. మా అత్తయ్య వచ్చేసి మళ్ళీ అయితే దేవుణ్ణి అడగడానికి వెళ్ళింది. దేవుణ్ణి అడగడానికి వెళ్ళినప్పుడు అయితే అక్కడ చెప్పారట, శివయ్యకైతే ఎత్తు బంగారం ఇవ్వలేదు, మీ మనవరాలు ఎత్తు బంగారం ఇవ్వలేదు, ఇవ్వాలి, బంగారం అయితే సమర్పించాలని చెప్పారట అక్కడైతే. సో మళ్ళీ ఇంటికి వచ్చి తర్వాత అయితే మేము వీలు చూసుకొని మళ్ళీ నేను మా అత్తయ్య మా ఆడపడుచు వాళ్ళైతే అందరం వేములవాడకి వెళ్ళి కన్నమ్మ అంత ఎత్తు బంగారం అయితే శివయ్యకి అయితే సమర్పించాము. అలా కొన్ని డేస్ అయ్యాయి, వన్ ఆర్ టూ మంత్స్ అవుతుంది. అంతలోనే మళ్ళీ మా బావకి ఫీవర్ స్టార్ట్ అయింది. ఫీవర్ స్టార్ట్ అయ్యి హెడేక్ అయ్యి మళ్ళీ ఇప్పుడైతే మన వనదేవతలైన సమ్మక్క సారక్క దేవతలు వాళ్ళ మొక్కు తీర్చుకోలేదని వాళ్ళైతే ఈసారి ఇలా చేశారు. నాకు ఇదంతా చూస్తే దేవతలు అనే వాళ్ళు నిజంగా ఉన్నారా ఏంటనేది అనిపిస్తుంది. ఎందుకంటే హాస్పిటల్కి ఎంత వెళ్ళినా మా బావకు అసలే తక్కువ కాదు. ఇలా మా అత్తయ్య వచ్చేసి దేవుని అడగడానికి వెళితే అక్కడ వచ్చేసి వాళ్ళు చెప్తారు. తర్వాత వచ్చేసి మొక్కుకుంటాం, మొక్కు తీర్చుకుంటాం. ఇక అప్పుడైతే ఇక నార్మల్ అయిపోతుంది. దేవుడు దేవుని అనుగ్రహం అయితే మా మీదనే ఉంటుందా ఏంటిదని నాకైతే అట్లా అనిపిస్తుంది. మరి ఏమో ఇక దేవుళ్ళకే తెలియాలి. ఇవాళ ఎర్లీ మార్నింగే లేచేసాను నేను. లేచేసి అయితే నా మార్నింగ్ రొటీన్ అయితే చేస్తున్నాను. వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఫుడ్ ప్రిపేర్ చేశాను. ఫుడ్ అసలు తినబుద్దే అవ్వడం లేదు, ఎందుకు ఇలా జరుగుతుంది మాకే అని ఫుడ్ అయితే తినలేదు. ఇక ట్యూస్డే కదా, పూజ కూడా చేసుకుందామంటే కన్నం అయితే బాగా ఏడుస్తుందని పూజ కూడా చేసుకోలేదు. అసలు చాలా మూడ్ ఆఫ్ అంటే మూడ్ ఆఫ్ అయిపోయింది ఇక. చాలా అంటే చాలా మూడ్ ఆఫ్ అయిపోయిందిగా. నాకైతే యాక్చువల్గా చెప్పాలంటే ఏదైనా విషయం మీద మూడ్ ఆఫ్ అయితే అలా టూ త్రీ డేస్ నేను ఆ మూడ్ ఆఫ్లోనే ఉండిపోతా. బయటికి రావడానికి కొంచెం అయితే టైం పడుతుంది. అలా ట్యూస్డే అయితే నేను పూజ అయితే చేయలేదు, బాతింగ్ కూడా చేయలేదు. ఇక కన్నమ్మ ఏడుస్తుంది. మళ్ళీ కన్నమ్మ ఫీడ్ చేసిన అని చెప్పాను కదా, లేచిన తర్వాత అయితే ఇంకా ఫీవర్ వస్తుంది. ఇక తననే ఇక తనతోనే ఉన్నాయి, ఇక తనని ఆడించుకుంటా కొంచెం డ్రాప్స్ వేసాను. మళ్ళీ తను ఫీడ్ చేసుకుంటా ఉన్నా. మళ్ళీ అసలు కన్నమ్మకు హెల్త్ బాగాలేనప్పుడు అయితే కన్నమ్మను చూస్తే చాలా బాధేస్తుంది నాకైతే. కన్నమ్మ కళ్ళ నుంచి ఐస్ నుంచి అయితే వాటర్ కారుతాయి. అస్సలే చాతన కాదు, చాలా అంటే చాలా ఏడుస్తుంది పాపం, చాలా బాధేస్తుంది. ఇలా ఇంకా ఫీవర్ తగ్గలేదు కన్నమ్మకైతే, ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలి. నేనైతే డ్రాప్స్ అయితే వేసాను. డ్రాప్స్ వేసినప్పుడు అయితే తాగనని చాలా ఏడ్చింది, అయినా తాగాలి కదా అని తాపించాను నేనైతే. మా బావ హెల్త్ ఓకే అయినా నైట్కే కన్నమ్మకైతే ఫీవర్ స్టార్ట్ అయింది. అసలు ఎందుకు మాకు ఇలా జరుగుతుంది, ఒకరి తర్వాత ఒకరికి ఎందుకు ఇలా హెల్త్ ఖరాబ్ అవుతుందని చాలా బాధేసింది. అసలు ఫుడ్ కూడా తినబుద్ధి కావడం లేదు. మార్నింగ్ లేచి వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నా. ఇక దేవుని దగ్గర దీపం పెట్టాలని, అసలు దీపం పెట్టాలని అనిపించలేదు నాకైతే. ఎందుకంటే కన్నమ్మ సిచ్యువేషన్ అలా ఉంది. కన్నమ్మని చూస్తే చాలా బాధేసింది, చాలా అంటే చాలా ఏడుస్తుంది. నేను ఒక్కదాన్నే ఉన్నా, మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిండు. అసలు ఏం చేయలేని సిచ్యువేషన్. మా బావ వెళ్ళినాక అయితే హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్ వెళ్ళినాక ఏమైందో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thanks for watching.